హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఇక మే నెల జీతాలు అంటే జూన్ మొదటి వారంలో వచ్చే మే నెల జీతాలకు సంబంధించి తాజా సమాచారం అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు మన ఛానల్ ద్వారా ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ సంబంధించి మే నెల జీతాలు, బిల్లులు, పెన్షన్లు ఇప్పుడు తాజా సమాచారం అయితే ఒకసారి తెలుసుకుందాము. నిజం చూసుకుంటే నిన్నటి రోజు నుంచి కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి అయితే కనుక జీతాలు జమ అయ్యాయి. అందులో చూసుకున్నట్లయితే ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగులకు అయితే జీతాలు జమ అయ్యాయి. అలాగే న్యాయశాఖకు సంబంధించి, దాంతోపాటుగా గ్రామ పంచాయతీ, వారితో పాటుగా వెటర్నరీ డిపార్ట్మెంట్ సంబంధించి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ల వారికి కొన్ని ట్రెజరీల పరిధిలో జీతాలు అయితే కనుక జమ అవడం జరిగింది. ఇక ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వారికి అయితే ఇంకా జీతాలు అయితే జమ కాలేదు. ఇక అలాగే ముఖ్యంగా చూస్తే పెన్షనర్లకు సంబంధించి కూడా ఇంకా ఎవరికి అయితే పెన్షన్లు అయితే జమ కాలేదు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఇంకా జమ కావాల్సి ఉంది, అసలు ఈ ఎస్టీఓల పరిధిలో ఎక్కడెక్కడ జమ కావాల్సి ఉందని వివరాలు ఒకసారి చూస్తే చిత్తూరు, ఒంగోలు, తెనాలి, పొదిలి, కడప, అలాగే రైల్వే కోడూరు, మచిలీపట్నం, కళ్యాణదుర్గం, కంబదూర్, మడకశిర, కొత్త చెరువు, పామర్రు, మార్కాపురం, తాడిపత్రి, తాడేపల్లి, బుచ్చి, కాకినాడ, ముమ్మిడివరం, ఆలూరు, అమలాపురం, పోలవరం, అలాగే నంద్యాల, నంద్యాలతో పాటుగా రాయచోటి, అలాగే వాటితో పాటుగా వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇంకా పెన్షన్ అయితే జమ కాలేదు. సో రేపు ఉదయం నుంచి అయితే కనుక వీళ్ళందరికీ కూడా పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక అలాగే చూసుకున్నట్టయితే మరొకసారి ఉద్యోగుల సమాచారం చూస్తే revenue department, medical and health, Panchayati Raj department, agriculture department, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వీళ్ళకైతే కనుక జీతాలు జమ అవడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్లో ఏలూరుకి అయితే కనుక అమౌంట్ పడినట్లుగా మెసేజ్ చేశారు. అలాగే తిరుపతి సెక్షన్లో చూసుకుంటే తిరుపతి సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. వాళ్ళ ఉదయం 10 గంటలు దాటిన తర్వాత తిరుపతికి సంబంధించి సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయిందని మెసేజ్ చేశారు. ఇక అలాగే వాటితో పాటు వెటర్నరీ డిపార్ట్మెంట్ శాలరీస్ కూడా పడ్డాయని చెప్తున్నారు. ఇక అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ పెన్షన్ పడింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కూడా పెన్షన్ అయితే కనుక పడింది విజయవాడకు సంబంధించి. అలాగే చూస్తే తిరుపతి డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ వారికి కూడా శాలరీ అయితే క్రెడిట్ అయినట్టు మెసేజ్ చేశారు. గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్లో శాలరీస్ అయితే కనుక పడ్డాయి. ఎవరెవరు ఎక్కడెక్కడ పడ్డాయి ఎస్టీఓ పరిధులు చూసుకున్నట్టయితే గుంటూరులో పోలీస్ డిపార్ట్మెంట్ పడింది. అలాగే Vizag health and education department వారికి కూడా శాలరీస్ అయితే పడ్డాయని మెసేజ్ చేశారు. సో ఇది ప్రస్తుతం ఉన్న జీతాలు, పెన్షన్ల పరిస్థితి. మిగిలిన వారందరికీ కూడా అంటే ఈ రోజు ఈవినింగ్ లోపు కొంతమంది క్రెడిట్ అయినప్పటికీ మిగిలిన వారందరికీ కూడా రేపు ఎల్లుండ మ్యాక్సిమం 4వ తారీఖులోపు అందరికీ కూడా పెన్షన్లు, జీతాలు అయ్యే జమ అయితే అయిపోయే అవకాశం ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.